శ్రీరామకృష్ణ శ్రీరామకృష్ణ కథామృతము. శ్రీ కేశవసేనునకు ఉపదేశము. మృణ్మయ ఆధారమున చిన్మయమగు దేవి అనియే. శ్రీరామకృష్ణులు: మీరు విగ్రహ పూజలు ఒప్పుకొనరు. అదేమీ తప్పు కాదే, అదియు మంచిదే. సాకార విగ్రహములను మీరు పూజింపనక్కరలేదు. కానీ మీరు సాకారవాదుల భక్తిభావం మాత్రము స్వీకరింపుడు, అదియే చాలును. శ్రీ రాధాదేవికి శ్రీకృష్ణునిపై గల భావమును మాత్ర మాత్రమే స్వీకరింపుడు. సాకారవాదులు శ్రీ కాళికా ప్రతిమను, శ్రీ దుర్గా ప్రతిమను బట్టి జగన్మాత రూపమున భక్తితో పూజింతురు. మీరట్లు పూజింపనక్కరలేదు. వారి యొక్క భక్తిని గ్రహించిన చాలును. భక్తుడు: వైరాగ్యం ఎట్లు కలుగును? అందరికీ వైరాగ్యము కలగదేలా? శ్రీరామకృష్ణులు: భోగములు అనుభవించు వాటిపై తనివి తీరనిదే వైరాగ్యము కలగదు. చిన్న బిడ్డకు పాలు త్రాగించి ఆట వస్తువులతో, లక్క పిడతలతో, బొమ్మలతో కొంచెం సేపు ఆడించుకొనవచ్చును. కానీ తల్లి జ్ఞాపకం వచ్చినచో వెంటనే తల్లి వద్దకు తీసుకొని పొమ్మని కోరును. అట్లు చేయనిచో ఆట వస్తువులను, బొమ్మలను అన్నింటినీ విసిరి పారవేసి అమ్మా అని ఏడుపునారంభించును. భక్తుడు: మహాశయ, గురువు లేనిదే జ్ఞానము కలగదా? బ్రహ్మ సమాజంలో గురువు వద్ద మంత్రోపదేశమును పొందవలెనని నియమం లేదు. శ్రీరామకృష్ణులు: సచ్చిదానంద స్వరూపమే అసలు గురువు. మానవ రూపమున వచ్చి గురువు చైతన్యం కలిగించినచో అతడే సచ్చిదానందుడని తెలుసుకొనుము. బ్రహ్మజ్ఞానము కలిగిన పిమ్మట గురు శిష్యుల భేదం ఉండదు. అందుచేతనే శ్రీ శుకమహర్షి జనక మహారాజు వద్ద బ్రహ్మజ్ఞానము పొందగోరి వచ్చెను. అంతా జనక మహారాజు నీవు నాకు ముందు గురుదక్షిణ నిమ్ము అనెను. బ్రహ్మజ్ఞానం కలిగిన పిదప శిష్యుడెవరు, గురువెవరు? అంతయు పరబ్రహ్మమే కదా. ఈశ్వర దర్శన మగువరకే గురు శిష్యుల సంబంధము. సాయంకాలం ఆయను. ఒక భక్తుడు శ్రీరామకృష్ణునిట్లు ప్రశ్నించెను, మీరు సంధ్యవార్చుకునేదరా ఏమిటి? శ్రీరామకృష్ణులు: ప్రథమావస్థలో పంచపాత్ర ఉద్ధరిణి తీసి కొన్ని సంధ్యావందనాది కర్మలు వేళ తప్పక చేయవలసినదే సుమా. కానీ అటుపై అనగా ఉన్నత ఆధ్యాత్మిక స్థితి నందిన పిదప అటువంటివి అంతగా పాటింపనక్కర్లేదు.
సాయంకాలమైన పిదప శ్రీ బేచారాం సభావేదికపై కూర్చొనిరి. ఉపాసన నారంభించిరి. ఉపాసన అనగా బ్రహ్మ సమాజం వారు అనుష్ఠించినట్టి ప్రార్థన, ఉపదేశములు మొదలగునవి. అటుపై భక్తిపూర్వకమగు పాటలు పాడిరి. ఉపనిషత్తుల నుండి మంత్రములు పఠించిరి. ఉపాసన ముగిసిన పిదప ఆచార్యులగు శ్రీ బేరా బేరారాం శ్రీరామకృష్ణుల వద్దకు వచ్చి కూర్చొని చాలాసేపు మాట్లాడిరి. అటుపై శ్రీరామకృష్ణులు ఆచార్యునితో, సాకారము సత్యమే, నిరాకారము సత్యమే కదా, తమరేమంటారు? ఆచార్యుడు: స్వామి, నిరాకారోపాసన జ్ఞానమును అనుభవించవలసినదే కానీ నోట చెప్పజాలము. అది ఎలక్ట్రిక్ కరెంటు వలె కంటికి కానరాదు. శ్రీరామకృష్ణులు: సాకార నిరాకారములు రెండునూ సత్యములే. అది ఎట్లనన్నా సన్నాయి మేళం వాయించు వారిలో ఒకడు సన్నాయి పట్టుకొని ఊ అని శృతి మాత్రమే ఊదుచుండును. రెండవ వాడు స్వరములతో పలు రాగములను వాయించు నటులచే నటులనే సాకారోపాసన కలవు వారు భగవంతుణ్ణి పలు విధములుగా శాంత, దాస్య, సఖ్య, వాత్సల్య, మధుర భావములతో ఆరాధింతురు. సాకార ఉపాసకులకు వారు అమృత కుండలం కుండములో పడుటయే ప్రధానము. ప్రార్థనలు చేయుచు పడినను లేక కాలు జారి పడినను ఏద ఏ విధముగా పడినను అమరత్వం నందును. జై శ్రీరామకృష్ణ.